హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా గ్రూప్ హౌస్లో అయితే ఫ్లాట్ అయితే తీసుకొచ్చాడు. తూర్పు ఫేస్లో ఉన్న డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఇది యనమలకుదురు ఏరియాలో వచ్చింది. ఇది 950 ఫింత్ ఏరియా అయితే వస్తుందండి. ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, కొత్తది, కొత్త ఫ్లాటు. ఏరియా కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. ఇది యనమలకుదురు రోడ్లో అయితే వచ్చిందండి. ఇది యనమలకుదురు దొంక రోడ్డు వైపు అయితే వచ్చింది. ఇది 34 లక్షలు, 35 లక్షలు అయితే చెప్తున్నారండి. మొత్తం టోటల్ SFT car parking వస్తుందండి. కార్ పార్కింగ్ ఉంటుంది. 30 గజాల అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తారండి. 30 గజాల అన్డివైడెడ్ షేరు. ఇది కొత్త ఫ్లాటు, బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. హ్యాండ్ నెంబర్ అయితే కంపల్సరీ చెప్పండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇది తూర్పు ఫేస్లో ఉన్నది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూస్తున్నారు కదా, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకు కావాల్సిన కలర్స్ అయితే మనం పెయింట్స్ అయితే వేయించుకోవచ్చు. ఆల్మోస్ట్ వర్క్ అయితే అయిపోయింది. ఇంకో 5-10% వర్క్ అయితే మాత్రం ఉందండి. ఇది కిచెన్. కిచెన్ కూడా చూస్తున్నారుగా, మంచి ఫేసెస్గా ఉంటుంది. ఓపెన్ కిచెన్. పైన కూడా చూసారుగా, అటకలు అవన్నీ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది కబోర్డ్స్ అయితే ఉండవండి. వితౌట్ కబోర్డ్స్లో 35 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది ప్లాన్ అప్రూవల్తో వస్తుంది. Bank loan, national wage bank loan కూడా పెట్టుకోవచ్చు. ఇది డైనింగ్ హాల్ అండి. డైనింగ్ హాల్లో పూజ గది కూడా ఇచ్చారు, చూడొచ్చు. పూజ గది కూడా అక్కడ ఉంది, పూజది. ఇది పూర్తిగా హాల్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇందాక మనం చూసాం. సందులో వచ్చేసరికి ఉత్తరం వైపు సందు ఇచ్చారండి. ఆ సందులో ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు. చూస్తున్నారా, మంచి ఫేసెస్గా ఉంటుంది. 950 పింత్ ఏరియా వస్తుంది. టోటల్ వచ్చేసరికి 1220 చిల్లర వస్తుందండి. ఇది తూర్పు ఫేస్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది. అలాగే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయగలరు. Thank you. PVM property.